ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, యెహోవా చేత హతమైన అష్షూరు వారు. దేవుడైన యెహోవా చేత హతమైన అష్షూరు వారు. గత దినం వరకు ఇరవై తొమ్మిది వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. ముప్పయో వచనం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. ఈ అధ్యాయంలో అష్షూరు రాజు యూదావారి మీదకి దండెత్తి వచ్చాడు. సన్హెరీబు చేత ప్రగల్భాలు పలికించాడు. సన్హెరీబు చేత అష్షూరు రాజు ఉత్తరాన్ని రాసి పంపించాడు, దేవుని దూషిస్తూ, ఇశ్రాయేలును ఇశ్రాయేలును తిరస్కరిస్తూ. అప్పుడు హిజ్కియా ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు యెషయా ద్వారా జవాబు ఇచ్చాడు. కాబట్టి ఈ ముప్పై వచనం నుంచి మనం చూస్తే హిజ్కియాకు దేవుడిచ్చిన జవాబు మనం చూస్తాం. ముప్పై వచనం, మరియు యెషయా చెప్పినదేమనగా, హిజ్కియా, నీకిదే సూచన ఎగును, ఈ సంవత్సరమందు దానంతట అదే పండు ధాన్యమును, రెండవ సంవత్సరమందు దాని నుండి కలుగు ధాన్యమును మీరు భుజింతురు. మూడవ సంవత్సరమున మీరు విత్తనము విత్తి చేలు కోయుదురు, ద్రాక్ష తోటలు నాటి వాటి ఫలమును అనుభవించుదురు. యూదా వంశములో తప్పించుకొనిన శేషము ఇంకను క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును. యెషయా ద్వారా దేవుడు హిజ్కియాకు సూచన ఇచ్చాడు. నీకిదే సూచన అంటున్నాడు. దేవుడు సూచనల ద్వారా తన కార్యాలను వివరించాడు, తన కార్యాలను జరిగించాడు సూచనల ద్వారా. నిర్గమకాండం మూడవ అధ్యాయం పన్నెండవ వచనం, ఆయన, నిశ్చయముగా నేను నీకు తోడైయుందును, నేను నిన్ను పంపితిని అనుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకుని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతం మీదనే దేవుని సేవించెదరు. మోషేకు సూచన ఇస్తున్నాడు, నేను నీకు తోడుగా ఉంటాను, నేనే నిన్ను పంపుతున్నాను. దానికి సూచన ఏంటంటే, నీవు ఆ ప్రజలను ఐగుప్తు దేశంలోంచి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతం మీద దేవుణ్ణి సేవిస్తారు అని మోషేకు దేవుడు సూచననిచ్చాడు. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. కాబట్టి ప్రభు తానే ఒక సూచన ఇవ్వబోతున్నాడు. ఏంటి ఆ సూచన అంటే, కన్యక గర్భవతి అవుట, కుమారుని కనుట, అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టుట. రాజుల రెండవ గ్రంథం ఇరవయవ అధ్యాయం తొమ్మిదవ వచనం. తాను సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చుననుటకు ఆయన దయచేసిన సూచన ఏదనగా, నీడ పది మెట్లు ముందుకు నడిచెను గదా, అది పది మెట్లు వెనుకకు నడిచిన ఎడల అవునా? హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు నీవు చనిపోతావని ముందు దేవుడు ప్రవక్త ద్వారా చెప్పించారు. ఆ తరువాత వెంటనే కొన్ని నిమిషాల వ్యవధిలోనే మళ్ళా దేవుడు నీకు ఆయుష్ ఇచ్చాను అని చెప్పారు. నీవు స్వస్థత పొందుతావు అని చెప్పాడు. హిజ్కియా అడుగుతాడు, నేను స్వస్థత పొందాను అనడానికి మూడు దినాల్లోగా నేను మందిరానికి వెక్కి వెళ్తాను అనడానికి సూచన ఏంటి?
అని అడిగినప్పుడు దేవుడు ఒక సూచన వారికి ఇచ్చాడు. అతనికి సూచన ఇచ్చాడు. ఆహాజు ఎండ గడియారంలో ఎండ ఎదిగే కొలది, ఎండ ముదిరే కొలది నీడ మెట్లకు ముందుగా నడిచేది. కానీ దేవుడి సూచన ఏంటంటే అది పది మెట్లు వెనకకు నడి నడుచుట. అంటే సూర్యుడు మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళడం. ఉదయించిన సూర్యుడు ముందుకు వెళుతూ ఉంటాడు, కానీ ఆ సూర్యుడు మళ్ళా వెనక్కు వెళ్ళాడు. అది సూచన అన్నాడు. ఇలాగ సూచనల ద్వారా దేవుడు తన కార్యాలు వివరించాడు, తన బిడ్డలకు నమ్మకాన్ని కలిగించాడు. తాను చెప్పినట్టుగానే అంతా చేశాడు. ఎక్కడా కూడా చెప్పి చేయకుండా లేడు. ఎక్కడా కూడా చెప్పి చేయకుండా లేడు. ఆయన చెప్పాడు, సూచనలు ఇచ్చాడు, దాని ప్రకారమే జరిగించాడు. ఎన్ని ఆటంకాలు అవరోధాలు వచ్చినా, సాతాను ఎన్ని అడ్డంకులు పెట్టినా దేవుడు తన ప్లాన్ విషయంలో సక్సెస్ అవుతాడు. ఆయన్ని ఎవ్వరూ అడ్డుకోలేరు, ఆయన్ని ఎవ్వరూ ఆపలేరు. ఆ రీతిగా దేవుడు తన కార్యాన్ని నెరవేరుస్తాడు. కాబట్టి ఇక్కడ హిజ్కియాతో అంటున్నాడు, నీకు ఇదే సూచన. ఈనాడు వాక్యము ద్వారా దేవుడు మనకు సమస్తాన్ని వివరిస్తున్నాడు. పాత నిబంధన భక్తులకు సూచనలు ఇచ్చాడు, కార్యాలు నెరవేర్చాడు. ఈ దినముల అంతమందు ఆయన కుమారుడు ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈ రోజుల్లో మనకు సూచనలు అవసరం లేదు. ఆయన వాక్యమే మనకు ప్రామాణం, ఆయన వాక్యమే మనకు ప్రామాణికం. ఏమిటి ఆ సూచన అని మనం చూస్తే, ఈ సంవత్సరం పంట దానంతట అదే పండుతుంది. రెండవ సంవత్సరం కూడా పంట కోస్తారు. మూడో సంవత్సరం కూడా మీరు విత్తనం విత్తుతారు, పంట కోస్తారు. అప్పటి వరకు అష్షూరు రాజు మీ మీదకి రాడు. ఇక్కడ దేవుడే వారికి ఆహారం ఇస్తున్నాడు. ఇది ఎలా ఉందంటే, విశ్రాంతి సంవత్సరంలో ప్రజలు భూమిని విశ్రాంతిగా ఉంచాలి. లేవీకాండం ఇరవై ఐదవ అధ్యాయంలో మనం చూస్తాం. ఆరు సంవత్సరాలు పంట పండిన తర్వాత ఏడవ సంవత్సరాన భూమికి వారు విశ్రాంతినివ్వాలి, ఏ పంట వేయకూడదు.
ఏ పంట వేయకూడదు. ఒకవేళ ఫలాలు ఇచ్చే పంటలైతే, తోటలైతే వాటిలో వాళ్ళు ఆ ఫలాలు కోసుకోకూడదు. ఆ సంవత్సరం అంతా వారు పంట వేయకుండా ఉండాలి. మరి ఆ సంవత్సరం పంట వేయకపోతే ఆ సంవత్సరం మరుసటి సంవత్సరం ఆహారం ఉండదు. కానీ ప్రభు ఏం చెప్పాడు? మీరు అలా విశ్రాంతి ఇస్తే, లేవీకాండం ఇరవై ఐదు అధ్యాయం ఇరవై వచనం నుంచి, ఏడవ ఏట మేము ఏం తింటాం? ఇదిగో మేము విత్తనాలు చల్లలేదు, పంటను కూర్చుకోలేదు అనుకుంటారేమో. అయితే నేను ఆరవ సంవత్సరంలోనే, ఆరవ ఏటనే ఆ దీవెన మీకు కలిగినట్లు ఆజ్ఞాపిస్తాను. ఆ ఆరవ సంవత్సరంలో మీరు విత్తే విత్తనం మూడేళ్ల పంటను మీకు ఇస్తుంది. మూడు సంవత్సరాల పంటను ఇస్తుంది. అంటే మీరు ఏడవ సంవత్సరం, ఎనిమిదవ సంవత్సరం, తొమ్మిదవ సంవత్సరం వరకు పాతగిలిన పంట తింటారన్నాడు. ఆరో సంవత్సరంలో పండే పంట ఏడవ సంవత్సరంలోనికి, ఎనిమిదవ సంవత్సరంలోనికి, తొమ్మిదవ సంవత్సరం విత్తనాలు విత్తి పంట చేతికి వచ్చేంత వరకు పాతగిలిన ధాన్యం మీరు తింటారు అని ప్రభు చెప్పాడు. అంటే మూడేళ్ల పంట. ఇక్కడ కూడా మూడు సంవత్సరాలు చెప్తున్నాడు. ఈ సంవత్సరం, ఆ తర్వాత సంవత్సరం, మూడవ సంవత్సరం మీరే విత్తనం విత్తి పంట కోస్తారు. కాబట్టి హిజ్కియాకి ఇచ్చిన సూచన ఏంటంటే, మూడు సంవత్సరాల పంట పండుతుంది, దాన్ని మీరు తీసుకుంటారు, తింటారు. కాబట్టి వారికి పంట పండేటట్లుగా దేవుడు చేస్తున్నాడు. ఇది దేవుని పని, దేవుని పని. ఆయనే ఆహారాన్ని ఇచ్చేవాడు. ఈనాడు మనకు కూడా వాక్యమైనటువంటి ఆహారాన్ని ఆయన ఇస్తున్నాడు. ఇంకేమంటున్నాడు ఈ భాగంలో? ఇంకేమంటున్నాడు? ముప్పై రెండవ వచనం, శేషించువారు. ముప్పై ఒకటి, యూదా వంశములో తప్పించుకుని తప్పించుకుని శేషము ఇంకను క్రిందకి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును. మిగిలినటువంటి యూదా జనాంగము కిందకు వేరు తన్ని పైకి ఎదిగి ఫలిస్తుంది. యూదా జనాంగము కృప ద్వారా మాత్రమే మిగిలింది. యూదా జనాంగం కృప ద్వారా మాత్రమే మిగిలింది. కృప ద్వారా దేవుడు ఇంకా శేషాన్ని ఉంచాడు. కృప ద్వారా దేవుడు ఇంకా శేషాన్ని ఉంచాడు ఎప్పటికప్పుడు. అందుకే రోమాపత్రిక పదకొండు ఐదు చదివితే, అలాగనే అప్పటి కాలమందు సైతము కృప యొక్క ఏర్పాటు చొప్పున శేషము మిగిలి ఉన్నది.
శేషం మిగిలింది. వారిని దేవుడు స్థిరపరిచాడు. వారిని దేవుడు స్థిరపరిచాడు. యెహోవా ఆసక్తి దాన్ని నెరవేరుస్తుంది అంటున్నాడు. ముప్పై రెండవ వచనం, శేషించి వారు యెరూషలేము నుండి బయలుదేరుదురు, తప్పించుకుని వారు సీయోను కొండల నుండి బయలుదేరు. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి దీనిని నెరవేర్చును. ఆసక్తితో యూదుల ఎడల ఎంతో ఇష్టంతో దేవుడు ఈ కార్యాన్ని చేస్తున్నాడు. తన ప్రజల విషయమై రోషము కలిగిన వాడు, అధికాసక్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు. తన ప్రజలకు ఎంతో ఇష్టంగా కార్యాన్ని నెరవేరుస్తాడు. తన ప్రజల విషయమై రోషము కలిగి అధికమైన ఆసక్తి కలిగినటువంటి వాడు మన దేవుడు. ఇంకా ముప్పై మూడవ వచనం మనం చూస్తే, కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చిన దేనముగా, అతడు ఈ పట్టణంలోనికి రాడు, దాని మీద ఒక బాణమైన ప్రయోగింపడు, ఒక కేడమునైనను దానికి కనుపరచడు, దాని ఎదుట ముట్టడి దెబ్బ కట్టడు. ఈ పట్టణం లోపలికి రాక తాను వచ్చిన మార్గమును అతడు తిరిగి పోవును. ఇదే యెహోవా వాక్కు. నా నిమిత్తము, నా సేవకుడైనటువంటి దావీదు నిమిత్తము నేను ఈ పట్టణమును కాపాడి రక్షించుదును అంటున్నాడు. పట్టణమును కాపాడువాడు. అందుకే నూట ఇరవై ఏడవ కీర్తన అంటాడు, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయవారు మేలుకొని ఉండుట వ్యర్థమే అంటాడు. కాబట్టి నేడు మన దేవుడు మనలను కాపాడువాడు, శత్రువులను తరిమి కొట్టువాడు ఆయనే. ఈనాడు మన శత్రువులు మరణము, పాపము, అపవాది. ఈ మూడింటి మీద మనకు దేవుడు అత్యధికమైన జయాన్ని ఇచ్చాడు. వాటి నుంచి మనల్ని కాపాడి రక్షిస్తూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు. కాబట్టి నా సేవకుడైన దావీదు నిమిత్తము నేను ఈ పట్టణాన్ని కాపాడి రక్షించుదును అంటున్నాడు. నన్ను దూషించినందుచేత నా సేవకుడగు దావీదు నిమిత్తం, అనగా దావీదుకు నేను ఇచ్చినటువంటి వాగ్దానం నిమిత్తము ఈ పట్టణాన్ని కాపాడుతానంటున్నాడు ప్రభు. కాబట్టి దేవుడు ఆయన వాగ్దానం చేసినవాడు, నమ్మదగినవాడు. పాత నిబంధనలో భక్తులకు వాగ్దానాలు చేశాడు, అవి నెరవేర్చాడు. ప్రవక్తల ద్వారా వాగ్దానాలు చేశాడు దేవుని ప్రజలకు, యూదా ఇశ్రాయేల్ వారికి. ఆ వాగ్దానాలు వారి జీవితాల్లో నెరవేర్చాడు. ఈనాడు మనకు కూడా నిత్య జీవం ఇస్తాను అని వాగ్దానం చేసినవాడు.
తన కుమారుడైన యేసుక్రీస్తును పంపుతాను అని వాగ్దానం చేసినవాడు. ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మనిస్తాను అని వాగ్దానం చేసినవాడు. యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటాను అని వాగ్దానం చేసినవాడు. ఆత్మచేత మీరు ముద్రించబడ్డారు, విమోచన దినం వరకు ఆయన మీతోనే ఉంటాడు అని వాగ్దానం చేసినవాడు. ఈ వాగ్దానాలన్నీ కూడా మన జీవితాల్లో నెరవేర్చాడు. మన రక్షణ కొరకు ఆయన చేసినటువంటి వాగ్దానాలన్నీ ఆయన నెరవేర్చి ఉన్నాడు. ఆయన నెరవేర్చి ఉన్నాడు. కాబట్టి ఆ వాగ్దానాలను మనం నమ్మి స్వతంత్రించుకోవాలి. ఇవి అమూల్యమైన వాగ్దానాలు. యేసుక్రీస్తును అనుగ్రహించుట, యేసుక్రీస్తు అమూల్యమైన వాడు, విశ్వసించు వారికి ఆయన అమూల్యమైన వాడు. పరిశుద్ధాత్ముడు కూడా అంతే. ఆయన ఇచ్చే నిత్య జీవం కూడా వెలకట్టలేనిది, అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారినది. కాబట్టి ఆయన ఇచ్చిన వాగ్దానాలు, మనకు ఆయన ఇచ్చిన వాగ్దానాలని మనం స్వతంత్రించుకోవాలని నమ్మి. ఇంకా మనం చూస్తే ముప్పై ఆరో వచనం నుంచి మనం చూస్తే, అంతటా యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో లక్షా ఎనభై ఐదు వేల మందిని మొత్తెను. ఉదయమున జనులు లేవగా వారందరూ మృత కళేబరములుగా ఉండిరి. ఆ తర్వాత మూడు సంవత్సరాల తర్వాత మళ్ళా వచ్చాడు అష్షూరు రాజు. అప్పుడు అష్షూరు రాజు వారి దండుపేటలో దేవుడు లక్షా ఎనభై ఐదు వేల మందిని ఒక దూత ద్వారా హతము చేశాడు. దేవుడు కొడితే శబ్దం లేదు. అష్షూరు రాజు ఎలా కొట్టబోతున్నాడో దేవుడు ముందే చెప్పాడు. ముప్పై అధ్యాయంలో చెప్పాడు. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయంలో ముప్పై వచనం నుంచి మనం చూస్తే, యెహోవా తన ప్రభావం గల స్వరం వినిపించును, ప్రచండ కోపంతోనూ దహించు అగ్ని జ్వాలతోను పెళపెళయను గాలివాన వడగండ్లతోను తన బాహువు వాలుట జనులకు చూపించును. యెహోవా దండముతో అష్షూరును కొట్టగా అది ఆయన స్వరము విని భీతినందును. యెహోవా అష్షూరు మీద పడవేయు నియామక దండము వలన ప్రతి దెబ్బ తంబుర సితార నాదముతో పడును. ఆయన తన బాహువును వారి మీద ఆడించుచు యుద్ధము చేయును. యెహోవా దూత ద్వారా దేవుడు ఎన్నో కార్యాలు జరిగించాడు, ఎన్నో కార్యాలు జరిగించాడు. మరి ఐగుప్తు దేశంలో ఆయన సంచారం చేసినప్పుడు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో తొలిచూలును హతం చేశాడు. యెహోవా దూత అంటే పాత నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తే. కాబట్టి ఆయనే సర్వలోకానికి రాబోయే కాలంలో తీర్పు తీర్చేవాడు. ఇంకా ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు మనం చూస్తే అష్షూరు రాజైన సన్హెరీబు పారిపోయాడు. నినివే పట్టణానికి వచ్చి అక్కడ నిస్రోకను తన దేవత మందిరం మీద మొక్కుతూ ఉండగా అతని కుమారులు ఖడ్గంతో అతన్ని చంపారు. అరారాతు దేశంలోకి తప్పించుకొని పోయారు. అతని కుమారుడైనటువంటి ఏసర్హద్దోను అతనికి మారుగా రాజయ్యాడు. సన్హెరీబు తన స్వదేశానికి వెళ్ళాడు. దేవుడు చెప్పిన ప్రతి మాట నెరవేరింది. ఏడవ వచనంలో కూడా అంటాడు, ఈ అధ్యాయంలో ఏడవ వచనంలో కూడా ఏమన్నారైనా, అతనిలో ఒక ఆత్మను నేను పుట్టింతును, వదంతి విని తన దేశమునకు వెళ్ళిపోవును, అతని దేశమందు ఖడ్గము చేత అతనిని కోల చేయుదును అన్నాడు. నినివే అష్షూరుకు రాజధాని. అక్కడ అష్షూరు రాజు తన దేవత అయిన నిస్రోకు మొక్కుతూ ఉండగా, నిస్రో అంటే గ్రద్ద తల గల మనిషి ఆకారం గల దేవత. నిస్రో అంటే నీవే నన్ను కాపాడావు అని అర్థం. నీవే నన్ను కాపాడావని నిస్రో దేవతకు మొక్కుతూ ఉండగా దేవుని హస్తం అతన్ని మొత్తింది. అతని సొంత కుమారులే అతన్ని చంపారు. ఎందుకనంటే దేవుని మీద అతిశయించినటువంటి ఏ ఒక్కడు కూడా భూమి మీద మిగలలేదు. ఎందుకంటే మన దేవుడు మహోన్నతుడు, గొప్పవాడు. ఆయనకే సర్వయుగాల్లో మహిమ కలగాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.